మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈమె ఆడపిల్లలే, వీళ్ళ ఆయన ఆడపిల్లలు, కొడుకులు లేరు. బాగా మస్తు బాధ పెడితే కానేటప్పుడు కూడా బాధపడ్డాను. ఎదురుగా ముఖం పట్టుకొని కూడా అడిగిరు నన్ను.
ఆడపిల్లలకు చదువు ఎందుకయ్యా, ఏమి పని లేదు, పుట్టేందు అసలు చదవడం అవసరమా, పెళ్లి చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి ఈర్ష, వాళ్ళు పెళ్లి చేసి మోసపోయారు కదా అనేది కూడా ఓలనుకుంటున్నావు, దెబ్బతినోళ్ళే అంటారు.
హ్మ్. <laughs> హ్మ్.
మనం ఎదుగుతున్నామంటే మనోళ్ళే దగ్గరోళ్ళే ఉండరు, మన శత్రువులు ఎక్కడో ఉండరు.
హ్మ్. దగ్గరోళ్ళే. హ్మ్. హ్మ్.
వాళ్ళకు నెలకు 50 శాలరీ సంపాదిస్తుర్రే, ఏమన్నా ఉందా?
హ్మ్.
శాలరీ పడంగానే ఎవ్రీ మంత్ 28వ తారీఖు నాకు డబ్బులు మొత్తం పడతారు.
హ్మ్. హ్మ్. కూతుర్లు.
ఆశ్చర్యం, ఒక్క రూపాయి ఉంచుకోరు.
హ్మ్.
పడ్డ 50,000 పడితే 45,000 40,000 కొడతారు.
హ్మ్.
సాధారణంగా ఏ ఇంట్లోనైనా మగపిల్లలు పుట్టాలి అనుకునే వాళ్లే ఎక్కువగా ఉంటారు. ఆడపిల్లలు పుడితే హర్షించేవారు తక్కువగానే ఉంటారని చెప్పాలి. అయితే ఎక్కువ కుటుంబాల్లో ఆడ మగ ఇద్దరు ఉంటే ఎక్కువ సంతోషిస్తూ ఉంటారు. కానీ కొన్ని కుటుంబాల్లో కేవలం ఆడపిల్లలే పుట్టడం వల్ల కొంతమంది తల్లిదండ్రులు అయ్యో మాకు కొడుకులు లేరాయరే అని బాధపడుతూ ఉంటారు. కొందరు మాత్రం కూతుళ్లే మేలు, మహాలక్ష్మి పుట్టింది అనుకుంటూ ఉంటారు. అయితే మనం ఇప్పుడు చూడబోయే ఈ స్టోరీలో ఓ నిరుపేద కుటుంబానికి చెందిన గీత కార్మికుడికి ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ముగ్గురు ఆడకూతుళ్లు జన్మించారు. అయితే స్వతహాగా నిరక్షరాస్యుడైన ఆ తండ్రి చదువు విలువ తెలుసుకుని తాను చదువుకోకపోయినా తన కూతుళ్లను ఉన్నత చదువులు చదివించాలి అనుకున్నాడు. రెక్కాడితే కాని డొక్కాడని పరిస్థితుల్లో ఉపాధి కోసం బయటి రాష్ట్రాలకు వెళ్లి మరీ కూతుళ్లను మాత్రం మంచి స్కూళ్లలో చేర్పించాడు. అయితే ఆడపిల్లను చులకనగా చూసే ఈ రోజుల్లో ఆ పిల్లలను ఎగతాళి చేయని వాళ్ళు లేరంటే అతిశయోక్తి కాదేమో. వాళ్ళకెందుకు ఉన్నత చదువులు, పెళ్లి చేసి అత్తారింటికి పంపించేయక అని ఊరు వాడ అంతా ఒకటే మాట. కాని ఆ తల్లిదండ్రులకు ఆ మాటలేవి చెవికెక్కలేదు. ముగ్గురు కూతుళ్లను ఉన్నత చదువులు చదివించారు. తండ్రి మాట జవదాటని ఆ ముగ్గురు అక్క చెల్లెళ్ళు మగపిల్లల కంటే మేం ఏ విషయంలోనూ తక్కువ కాదు అని నిరూపించారు. ఇప్పుడు ఆ ముగ్గురు మంచి మంచి ఉద్యోగాలు సాధించి తమని ఆడపిల్లలు అని అవమానించిన వారికి చెంపపెట్టు లాంటి సమాధానమిచ్చి సభ్య సమాజానికి ఆడపిల్లను తక్కువ చూడదని స్ట్రాంగ్ మెసేజ్ ఇస్తున్నారు. ఏంటా ఇన్స్పైరింగ్ స్టోరీ ఇప్పుడు చూద్దాం.
Nalgonda జిల్లా మాడ్గులపల్లి మండలం నారాయణపురం అనే గ్రామంలో కాకునూరు సీనయ్య అనే నిరుపేద గీత కార్మికుడుండేవాడు. చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయిన అతడు అన్న సహకారంతో తన 12వ సంవత్సరంలోనే కల్లుగీత కార్మికుడిగా మారాడు. తెలంగాణలో అన్ని కాలాల్లో కల్లుగీయడం కుదరకపోవడంతో గుజరాత్ రాష్ట్రం సూరత్కు వెళ్లి ఉపాధి పొందాడు.
చిన్నప్పుడు ఎన్నో కష్టాలు పడ్డాం. అది చిన్న వయసులో అమ్మగారు చనిపోయారు. నాన్నగారికి ఏం అమాయకుడు, అప్పట్లో చదువులు లేవు. ఉన్నది మీ ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు అక్కలు, ముగ్గురు అన్నదమ్ములు. అయితే చిన్న వయసులో అమ్మ నాన్న చనిపోయారు. ఇక నా బాధలు చెప్పుకోవాలంటే అప్పట్లో మనకు అన్నం తినడానికి కూడా స్తోమత లేదు, తిండి కూడా మనకు ఏం లేదు.
తిండి కూడా లేదు,
2 సంవత్సరాలు అప్పుడు తాటి చెట్టు ఎక్కిన, ఇది వాస్తవం, చాలామందికి తెలియదు.
ఓకే. ఓకే.
చెప్పిన అది నమ్మటానికి కూడా నమ్మశక్యం కాని విషయం.
నమ్మశక్యం కాని విషయం.
91లో తాళ్ళు గీయడం నేర్చుకున్నా. 91, 92, 93, 95 దాకా ఇక్కడనే మన తెలంగాణలో ఉన్నా. 95 తర్వాత సూరత్ పోవడం జరిగింది.
అయితే అనతి కాలంలోనే మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించిన అతడికి తాటికల్లుకు చెందిన మంగమ్మతో వివాహం జరిగింది. 1999లో మొదటి సంతానం జ్యోతి జన్మించింది. సంతోషంగా ఉన్న వారికి మరో 2 ఏళ్లకు మళ్లీ ఆడకూతురు స్వాతి జన్మించింది. అంతే, ఊరువాడ అంతా సీనయ్య నష్టజాతకుడు, ఇద్దరు ఆడపిల్లలే పుట్టారు, ఖతమీన పని అయిపోయింది అంటూ ఎగతాళి చేశారు.
ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మనం ఎదుగుతున్నామంటే మనోళ్ళే దగ్గరోళ్ళే ఉండరు, మన శత్రువులు ఎక్కడో ఉండరు.
హ్మ్. హ్మ్. దగ్గరోళ్ళే. హ్మ్. హ్మ్.
సరే, నాకైనా మీకైనా ఏ రాజకీయ పరంగా చూడు, ఆడ చూడు, మన శత్రువు మన పక్కనే ఉంటాడు
హ్మ్. ఏమనేదండి?
అనరు, ఎదురుగా అనరు, మనతో మంచిగా ఉంటారు, పక్కన ఉంటారు, కామెడీ చేస్తుంటారు.
ఆ! హ్మ్. హ్మ్. అదే.
ఆడపిల్లకి చదువు ఎందుకయ్యా, ఏం పని లేదు, ఒకటి అసలు చదవడం అవసరమా, పెళ్లి చేయాలి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ ఈర్ష్య, వాళ్ళు పెళ్లి చేసి మోసపోయారు కదా అనేది కూడా ఓలనుకుంటున్నావు, దెబ్బతిన్నోళ్ళే అంటారు.
హ్మ్. <chuckles> హ్మ్. ఆ!
వాళ్ళకి తెలుసు నేను చెడిపోయినాం కదా అంటే వాళ్ళకి తెలుసు, చదివియకపోతే ఎంత లాసో అందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్.
కాకపోతే అది అనలేక ఇట్లా అంటారు, ఆడపిల్ల ఎందుకయ్యా చదువు, ఏదో పెళ్లి చేయాలి అయిపోవాలి, ఎందుకే జన్మ ఎత్తినప్పుడు పెళ్ళి ఒకటే సమస్య కాదు కదా, అందరు పెళ్లి చేయాలి తప్పదు, అది ఎప్పటికైనా పెళ్లి చేయవలసిందే.
హ్మ్. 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 హ్మ్.
కానీ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. ఇప్పుడు 10th చదివించినాం, డిగ్రీ చేయించినాం, పట్టా రావాలి, జాబ్ రావాలి, కనీసం 24, 25 ఏళ్ళ దాకా అమ్మాయిలు చదివేయాలి.
హ్మ్. హ్మ్.
వెనకటి రోజులు కావు.
అందరూ మీ ముగ్గురు పిల్లలు బీటెక్ చేసారా?
ముగ్గురు బీటెక్ చేసారు, ముగ్గురు పాస్ అయ్యారు.
ముగ్గురు సాఫ్ట్‌వేర్. హ్మ్.
ఇక అసలు ఒకళ్ళు మించిన వాళ్ళు ఒకరు, ముగ్గురు ముగ్గురే.
ఓకే. ఓకే.
తనకు కొడుకు పుట్టలేదన్న బాధ కంటే ఎదుటివారు అనే సూటిపోటి మాటలకు ఆ దంపతులు ఎక్కువ బాధపడేవారు. తమకు ఇద్దరు ఆడకూతుర్లు చాలు, కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయిస్తానంటే అన్న కాకునూరు లింగయ్య అడ్డుకున్నాడు. నాకెలాగో పిల్లల్లేరు, పెద్ద కూతుర్ను నేను పెంచుకుంటాను, నువ్వు ఈసారి కొడుకును కను అంటూ ప్రోత్సహించాడు. కాని మూడోసారి కూడా మళ్లీ కూతురే సంధ్య పుట్టింది. దీనికి తోడు పెద్ద కూతురును పెంచుకుంటానన్న అన్న అకాల మరణం చెందాడు.
నాన్న లేనప్పుడు బాబల్లే.
హ్మ్.
మా పెద్దన్నయ్య రామలింగయ్యని చనిపోయినప్పుడు అసలు ఆ బాధ నేను కొద్ది రోజులు కోలుకోలేకపోయినా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆయనకు పిల్లలు కూడా లేరు పాపం.
హ్మ్.
నేనే తలుగురు పెట్టినా, నేనే మొత్తం కార్యక్రమాలు చేసిన.
తలవరు పెట్టారు మీరే. గ్రేట్ గ్రేట్.
ఆ దేవుడి దయ వల్ల ఆయన చనిపోయినాక అంతకుముందే నాకు మూడో పాప కూడా పుట్టింది. చిన్న అమ్మాయి కూడా అంతకుముందే పుట్టింది.
మూడో పాప పుట్టిన తర్వాత చనిపోయింది.
అప్పటికి మూడో పాప పుట్టినాక చనిపోయిండు.
ఓకే.
ఆయన చాలా బాధపడేవాడు. నేను బాధపడలే ఇప్పుడు ఆడపిల్లని, నాకు తెలుసు ఆడపిల్ల అయినా నేను చదివిస్తా, నేను ఒక స్థాయికి తీసుకొస్తానా, ఆ దమ్ము ధైర్యం నాలో ఉంది. కానీ ఆయన చాలా బాధపడ్డాడు. అనుకోకుండా సూరత్లో చనిపోయిండు ఆయన.
అరే ఓకే.
హార్ట్ అటాక్ వచ్చింది, చనిపోయాడు.
ఒకవైపు తెలంగాణ రాష్ట్రంలో కళ్ళు పారడం లేదు, మరోవైపు ముగ్గురు కూతుర్లు స్కూలుకు వెళ్లే వయసుకొచ్చారు. తాను చదువుకోకపోయినా సూరత్ వెళ్లినప్పుడు తనకు చదువు లేకపోవడంతో ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాడో గుర్తుంచుకున్న సీనయ్య ఎలాగైనా తన ముగ్గురు కూతుర్లను గొప్పగా చదివించాలి అనుకున్నాడు. కూతుర్లను మాడుగులపల్లిలోని ఓ ప్రైవేట్ స్కూల్లో చేర్పించాడు. 6 నెలలు సూరత్ వెళ్లి అక్కడ కళ్ళు గీస్తూ మరో 6 నెలలు ఇక్కడ కష్టపడుతూ ముగ్గురు కూతుర్లను ప్రైవేట్ స్కూల్లోనే చేర్పించాడు. అయితే తండ్రి తమకు ఏది అడిగినా ఇస్తున్నాడని గ్రహించిన ఆ పిల్లలు ప్రైమరీ ఎడ్యుకేషన్ అయిపోయాక మిర్యాలగూడలోని ప్రముఖ స్కూల్లో ఏసీ క్యాంపస్లో చేర్పించాలని అడిగారు. ముగ్గురు పిల్లలు బాగా చదువుతూ ఉండడంతో ఉపాధ్యాయులు కూడా మంచి స్కూల్లోనే చేర్పించాలని సూచించారు. వాళ్ళకేం తెలుసు ఆ తండ్రి ఎంత కష్టపడి తమను చదివిస్తున్నాడో అని. అయితే కూతుర్ల కోరిక కాదనలేక అందరినీ అదే స్కూల్లో చేర్పించాడు. అప్పుడు మొదలుపెట్టారు చుట్టుపక్కల జనం తమ ఏడుపునంతా వెళ్ళగక్కారు. పడి పడని వారైతే చెప్పనక్కర్లేదు. సీనయ్య ఏతులకు పోయి ఆడపిల్లలను పెద్ద పెద్ద స్కూల్లో చేర్పిస్తున్నాడు, చూడకపోతామా బొక్కబోర్లా పడకపోతాడా అని ఒకటే ఎగతాళి.
చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియం చదివిపించాడు డాడీ నన్ను, చెల్లె వాళ్ళందరినీ. కాకపోతే ఎట్లా కొంచెం బాధ అనిపిస్తుండే. మేము ముగ్గురం మా అత్త వాళ్ళ ఇంట్లో ఉండి చదువుకుంటుండే. అందరికి పేరెంట్స్ ఉంటుండే, మాకు ఉండకపోతుండే మమ్మీ డాడీ. మా ముగ్గురినే వదిలేసి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. మేమేమో మమ్మీ డాడీ వదిలేసిపోయారు మమ్మల్ని. అందరికి మమ్మీ డాడీ ఉన్నారు, మాకు లేరు, చూసుకోవడానికి ఎవరు లేరు. అత్త వాళ్ళు కూడా బాగానే చూసుకుంటారు, కానీ కొంచెం ఎంతైనా ఉంటుంది కదా పేరెంట్స్ లేరని.
ఎట్లయినా పేరెంట్స్ ఉంటే
సో బాధపడుతూ ఉండే. కాకపోతే డాడీకి ఎట్లా చదువుకోవాలి, మంచిగా ఉండాలి, వాళ్ళ దగ్గర ఉంటే చదువుకోవడం కుదరదు, అది మన స్టేట్ కాదు ఇక్కడ అని చెప్పి ఇక్కడ డాడీ ఇక్కడ మా ముగ్గురిని వదిలేసి ఆడ పని చేస్తుండే మమ్మీ డాడీ ఇద్దరు.
సూరత్లో.
డాడీ కళ్ళు గీస్తాడు, మమ్మీ అక్కడే పని చేస్తారు అందరు కలిసి. ఇంకా మేము ముగ్గురం అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నాం కొన్ని రోజులు. తర్వాతకి మళ్ళీ అక్కడ ప్రైమరీ స్కూల్లో అక్కడ చదువుకున్నాం. తర్వాతకి అభ్యాస్ స్కూల్ అని మిరోడ్లో చదువుకున్నాం. అది టెక్నో స్కూల్, మంచి స్కూల్. డాడీ అందులో అప్పట్లోనే చాలా ఫీజు ఉంటుండే. బయట వాళ్ళైతే అంత ఫీజు అవసరమా అంటుండే. మా డాడీ అంటే నేనే అడిగిన వెళ్ళి, డాడీ నాకు ఆ స్కూల్ నచ్చింది, నాకు అందులో ఒక ఫ్రెండ్ ఉండే, అందులోకి వెళ్తా, నాకు నచ్చింది ఆ స్కూలు, ఇంగ్లీష్ మీడియం మంచిగా ఉంది, ఏసీ స్కూల్ అది, నేను ఏసీ స్కూల్కి పోతా అంటే డాడీ ఏమనలే. వేరే వాళ్ళైతే అంత ఫీజు అవసరమా అంటుండే. డాడీ అట్లా ఏమనలే, పో చదువుకో అని చెప్పి ఇట్లా ఫీజు ఇట్లా నేను అట్లా అడగకపోతుండే కొంతమంది హాల్ టికెట్లకి ఆపుతుండే స్కూల్లో పైసల కోసం.
అవునవును.
మా డాడీ అట్లా ఎప్పుడు స్కూల్ బయట నిల్చోలే, అట్లా నేను అడగక ముందుకే పైసలు పే చేస్తుండే.
అడగనీయలే.
పెళ్లి చేసి ఎల్లగొట్టక ఎందుకంత అల్పమంటూ అవమానించేవాళ్లు. ఆ మాటలు విన్న ఆ తల్లి ఏడవని రోజంటూ లేదు.
ఏంటంటే ఆడపిల్లలు పుడుతురు వీళ్ళకి, ఆడపిల్లలు పుడుతురు అని చాలా విమర్శిస్తారు ఇప్పటికి కూడా నన్ను. ఈమెకు ఆడపిల్లలే, వీళ్ళ ఆయనకు ఆడపిల్లలు లేరు, కొడుకులు లేరు, బాగా మస్తు బాధ పెడితే కనేటప్పుడు కూడా బాధపడ్డా నేను.
మగ పిల్లలు లేరని అని బాగా ఇబ్బంది పెడుతుండే. ఎందుకు అవునా? ఏ
ఎదురుగా ముఖం పట్టుకొని కూడా అడిగిరు నన్ను, నీకు ఆడపిల్లలు ఎందుకు పుట్టిరు
ఉమ్, ఆ,
అని మస్తు విమర్శించేవాళ్ళు. సారేం ఏడవలే ఆ రోజు కూడా, ఇప్పటికి కూడా బాధపడలే.
ఉమ్, ఉమ్,
ఏమైతుంది ఆడపిల్లలని కూడా ధైర్యం చెప్పిండు మా సార్ కూడా ఆ రోజుల్లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా మంది, ఎందుకంటే మా తోడ పుట్టిన వాళ్ళు కూడా అన్నారు.
ఉమ్,
అట్లా బాధపడుకుంటా కూడా నా పిల్లలు ఒక స్థాయి తెచ్చుకోవాలి, నా కొడుకులు లేని లోటు తీర్చుకోవాలి,
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆడపిల్లలు మంచిగా చదివించుకోవాలని నేను కష్టపడి చదివించుకొని ఒక స్థాయి తెచ్చుకున్నాం.
ఉమ్, ఉమ్,
అలా డాడీ కూడా మస్తు సపోర్ట్ ఇచ్చిండు.
ఉమ్, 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 ఉమ్.
నేను కష్టపడ్డా, నా బిడ్డలు చదివించుకున్నా, నా బిడ్డలకు ఎలాంటి రూపాయలు లోటు లేకుండా చదివించుకున్నా.
ఓకే.
నా బిడ్డలు నా పేరు నిలబెట్టారు. ఇప్పటికి మా ఆయన పేరు నా పేరు నిలబెట్టారు.
ఏండ్లు గడుస్తున్న కొద్దీ ఆ పిల్లలకు తల్లిదండ్రుల బాధ అర్థమైంది. తమని ఆడపిల్లలు అని అవమానిస్తున్న వారికి తగిన గుణపాఠం చెప్పాలని నిర్ణయించుకున్నారు. ఒకరిని మించి ఒకరు పోటీపడి చదివారు. ముగ్గురు 10th ఇంటర్లలో డిస్టింక్షన్లో పాస్ అయ్యారు. ఎంసెట్లో మంచి ర్యాంకు సంపాదించారు. హైదరాబాద్లో ప్రముఖ కాలేజ్ అయిన మల్లారెడ్డి కాలేజ్లో బీటెక్ పూర్తి చేసి క్యాంపస్ ప్లేస్మెంట్ పొందారు. ఒకరు పూణేలో జాబ్ చేస్తుంటే మరొకరు బెంగళూరులో జాబ్ చేస్తున్నారు. చిన్న కూతురు విదేశాలకు వెళ్లేందుకు సిద్ధమవుతోంది.
నమస్తే అండి. నా పేరు స్వాతి. నేను ప్రస్తుతం బెంగళూరులో ఒక మంచి ఎంఎన్సీ కంపెనీలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నాను. మా పేరెంట్స్ వచ్చేసి కాకునూరి శ్రీను మరియు కాకునూరి మంగమ్మ. మేము ముగ్గురం ఆడపిల్లలమే అండి మా పేరెంట్స్కి. చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్ చాలా ఫేస్ చేశారు సొసైటీ నుండి. అంటే ఇలా కూడా వచ్చాయి, చిన్న ఆడపిల్లలు కదా, ఎందుకు వీళ్ళని పెద్ద స్కూల్స్లో చదివించడం, ఎందుకు వీళ్ళకి పెద్ద పెద్ద చదువులు, ఏదో కొంచెం చదివిపించి తర్వాత మానేసి పెళ్ళి చేస్తే అయిపోద్ది. ఇలా చిన్నప్పటి నుండి మా పేరెంట్స్ని అందరూ ఎత్తి పొడవడం, లేకపోతే ఏదో ఒకటి అనడం అయితే జరిగింది. బట్ మా పేరెంట్స్ ఎప్పుడు మమ్మల్ని అలా తక్కువ చేసి చూడలేదు. ఆడపిల్లలు కదా, వీళ్ళకి చదువు ఎందుకు, పెళ్ళి చేసి పంపిస్తే అయిపోద్ది అని ఎప్పుడు అనుకోలేదు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే చిన్నప్పటి నుండి మా నాన్న, మా అమ్మ చాలా మోటివేట్ చేశారండి.
అయితే ప్రజెంట్ మొన్ననే గ్రాడ్యుయేషన్ డే అయిపోయింది.
ఉమ్,
అండ్ పాస్పోర్ట్ కూడా ఉంది. యాక్చువల్లీ వద్దు అని చాలా మంది చెప్తున్నారు, మీరు ఆడపిల్లలు కదా వద్దు అని అంటున్నారు.
ఉమ్,
బట్ నేను ఒక స్టెప్ తీసుకుందాము, ఏమవుతుంది, డాడీ ఉన్నారు మమ్మీ ఉన్నారు చూసుకుంటారు కదా అని చెప్పేసి కొంచెం డేర్ చేశాను.
ఉమ్,
అండ్ ప్రజెంట్ కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఇప్పుడు అక్క ప్రజెంట్ మ్యారేజ్ అట్లా అనుకుంటున్నాము.
ఉమ్.
ఇన్ కేస్ నేను వెళ్ళిన తర్వాత ఏమన్నా ఫిక్స్ అవ్వడం అలాంటివి ఏమన్నా అవుతే మళ్ళీ నాకు ఇబ్బంది అవుతుంది కదా. సో కంప్లీట్ అయ్యాక కొంచెం మెల్లిగా వెళ్దామని అనుకుంటున్నాను.
అయితే వీరు ముగ్గురు కేవలం చదువులోనే కాదు, ఏ విషయంలోనూ తాము మగపిల్లలకు తక్కువ కాదని నిరూపిస్తున్నారు. మగవారితో పాటుగా అన్ని పనులు నేర్చుకున్నారు. బైక్ రైడింగ్, ట్రాక్టర్తో వ్యవసాయం, కార్ డ్రైవింగ్ ఒక్కటేంటి, అన్ని పనులు అవలీలగా చేసేస్తారు.
చెప్పాలంటే మా అక్క. సో మా అక్క అయితే ఎప్పుడూ మోటివేట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉండేది. ఫస్ట్ టైం నాకు జాబ్ వచ్చినప్పుడు కూడా నాకు లొకేషన్ గురుగ్రామ్ ఢిల్లీలో వచ్చింది. సో నేను చాలా భయపడ్డాను, because అది నార్త్ సైడ్ చాలా దూరం, ఎవరు ఉండరు, నేను ఉండగలనా లేదా, జాబ్ చేయగలనా లేదా అని ఒక డౌట్ అయితే వచ్చింది. బట్ మా అక్క మాత్రం చాలా మోటివేట్ చేసేది. ఏం కాదు, ఇప్పుడు నాన్న వైపు అన్ని వేళ్ళు అమ్మ నాన్న వైపు చూపిస్తున్నారు. సో ఇప్పుడు మనం ఆగిపోతే అది వాళ్ళన్నది కరెక్ట్ అవుతుంది. సో మనం ఎప్పుడైనా ముందు ఉండాలి.
వీళ్ల క్రమశిక్షణ చూస్తే ప్రతి ఒక్కరికి ముచ్చటైక మానదు. వాళ్ళకి పెద్ద పెద్ద ప్యాకేజీలతో ఉద్యోగం వచ్చినా వచ్చిన శాలరీనంతా పైసా మిగుల్చుకోకుండా తండ్రికి ట్రాన్స్ఫర్ చేస్తారు. వాళ్ళ ఖర్చులకు తండ్రి నుంచి మాత్రమే తీసుకుంటారు. తండ్రి కూడా అంతే, కూతుర్లు 5,000 అడిగితే 10,000 పంపుతాడు. అందరి తండ్రిలాగా ఎలాంటి ఆంక్షలు పెట్టలేదని చెప్తున్నాడు.
వాళ్ళకు నెలకు 50 శాలరీ సంపాదిస్తుర్రే, ఏమన్నా ఉందా?
ఉమ్.
శాలరీ పడంగానే ఎవ్రీ మంత్ 28వ తారీఖు నాకు డబ్బులు మొత్తం కొడతారు.
ఉమ్. ఉమ్. కూతుర్లు.
ఆశ్చర్యం, ఒక్క రూపాయి ఉంచుకోరు.
ఉమ్.
పడ్డ 50,000 పడితే 45,000 40,000 కొడతారు.
ఉమ్.
నేను మళ్ళీ వాళ్ళ రూమ్ కిరాయని వాళ్ళ ఖర్చులు కానీ కొన్ని డబ్బు ప్లే చేస్తా.
ఉమ్. నువ్వు రిటర్న్ ఇస్తావు.
నేను ఎటు ఇస్తా, వాళ్ళు తీసుకోరు, ఉంచుకోరు.
అదే వాళ్ళ జీతం నీకైతే ఇస్తారు.
జీతం పడ్డదంటే ఒక అరగంటలు కొడతారు.
ఉమ్.
కాకపోతే నా సెల్ ఇస్తే చూసుకోరు.
వాళ్ళ శాలరీ నీకు పంపడం.
ఇప్పుడు ఏ కొడుకు కంటే ఆనందం వస్తుందండి.
ఆ.
నేను చూసిన నా సొంత చుట్టాలకు కానీ కొడుకు కన్నోళ్ళు చాలామంది ఆగమైపోయారు, ఆస్తులు అమ్ముకుర్రు.
ఆ. ఉమ్.
నా బిడ్డలు సంవత్సరం అయితే జాబులు వచ్చి వాళ్ళు చదువుకుంటే కూడా డబ్బులు సంపాదించారు.
కొడుకుల వల్ల. ఉమ్. ఉమ్.
నాకు డబ్బులు పంపిస్తే నేను మళ్ళీ వాపసు కొడితే కూడా నాకు తెలియకుండా మళ్ళీ మా మిస్సెస్ కొన్ని డబ్బులు పంపిస్తారు. వాళ్ళు వాళ్ళ హాస్టల్ ఫుడ్ తింటే రూపాయి ఖర్చు పెట్టరు.
ఉమ్.
అందరికీ పెళ్ళిడొచ్చిందని వారికి నచ్చిన వారికి ఇచ్చి పెళ్లి చేస్తానని తండ్రంటే తండ్రి ఎవరిని సెలెక్ట్ చేసినా మారు మాట్లాడకుండా వాళ్ళనే చేసుకుంటామంటున్నారు ఈ ఆడపిల్లలు. కాదు కాదు, ఆడపులులు. అవును మరి, అంతలా అవమానం పొందిన వీళ్ళు అద్దిరిపోయే రీతిలో అవతలి వాళ్లపై పంజా విసిరితే పిల్లలు ఎలా అవుతారు పులులు కాకుండా?
ఈ జనరేషన్ తెలియదు కదా, మీరు చదువుకోలేదు కదా, మీరే ఒక మంచి అబ్బాయి చూసుకోరి, మీరు ఏ అబ్బాయి చూసుకున్నా నేను మ్యారేజ్ చేస్తాను నేనంట.
ఉమ్. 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 ఉమ్.
లేదు డాడీ నాకు చేత కాదు పెళ్లి విషయం మాత్రం, నువ్వు ఏ నాకు క్యాస్ట్ ఫీలింగ్ లేదు నాకు, నువ్వు ఎవరు చెప్తే వాళ్ళు చేసుకుంటాను. అది
అయితే ఇంతటితో ఆగమంటున్నారు ఈ అక్క చెల్లెలు. మరెన్నో లక్ష్యాలు సాధిస్తామని ధీమాగా చెప్తున్నారు. ఒక కూతురును రాజకీయాల్లో రాణించాలనేది తన తండ్రి ఆశయమని అది ఖచ్చితంగా తీర్చుతామంటున్నారు. వీళ్ళు నా బిడ్డలు కాదు గొడ్డళ్ళు అంటూ ఆ తండ్రి ఎదను చరుచుకుంటూ గర్వంగా చెప్పుకుంటుంటే ఏ ఒక్కరూ ఆడపిల్లను తక్కువ చూడొద్దంటున్నారు ఆ తల్లి. ఏదేమైనా ఈ ఆదర్శవంతమైన తల్లిదండ్రులు గ్రేట్ కదా. వాళ్ళ మాట జవదాటని ఆ ముగ్గురు అక్కా చెల్లెలు అంతకన్నా గ్రేట్.
చెప్పాలంటే అసలు ఎంత నాకు గర్వంగా ఉందంటే ఇంకా చేసేది చాలా ఉంది, ఇప్పుడు చేసింది సగమే.
ఉమ్. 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 ఉమ్.
నేను ఇంత కష్టపడి చదివించినా, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, ఎన్ని పెట్టినా కూడా నాకు ఎంత హ్యాపీగా ఉందంటే ఇన్ని కోట్లు ఉన్న ఆనందం రాదు.
ఉమ్. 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 ఆ.
నా బిడ్డలంటే పూలులు.
ఉమ్.
ఇంకా చేది అన్ని కోరికలు అయిపోయినాయి.
ఉమ్.
ఒకటి ఉంది, పొలిటికల్గా దిగబోతున్నా అతి త్వరలో.
ఉమ్. ఆ, ఉమ్,
చేయబోయేది చెప్పడం నాకు ఇంట్రెస్ట్ ఉండదు.
ఉమ్, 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 ఉమ్,
అన్నిట్లో సక్సెస్ అయినా ఇది కూడా 100కు 100% సక్సెస్ అవుతా. నడిబిడ్డని ఆస్ట్రేలియాకి వెళ్తుంది మధ్యలో.
ఉమ్,
పెద్ద అమ్మాయి మ్యారేజ్ చేద్దాం అనుకుంటున్నా.
ఉమ్,
చిన్న అమ్మాయికి జాబ్ వచ్చింది.
ఉమ్,
మన స్టాఫ్ పేరు వస్తే నేను వద్దంటున్నా, అవన్నీ బిగినెస్కి దింపుతా.
ఉమ్, ఉమ్,
ఒక్క అందరూ స్టాఫ్ పేరు నాకు ఇష్టం లేదు, ఒక పొలిటికల్ చేయాలనిపిస్తుంది.
ఉమ్. బిడ్డల్ని కొడుకులు దింపుతావు.
ఖచ్చితంగా దింపుతున్నా.
ఆ,
నేను 30 ఏళ్ళ కిందనే సర్పంచ్ అయ్యేవాడిని.
ఆ, ఉమ్, ఉమ్, ఆ,
అప్పట్లో జీవో ఉంది, ముగ్గురు పిల్లలు అంటే ఛాన్స్ లేదు. సరే ఇప్పుడు కొత్తగా అంటారు, ఏదో కొత్త ప్రభుత్వం వచ్చింది, ఆంధ్రలో అయిందంట.
ఉమ్, ఉమ్,
సరే ఇక్కడ కావచ్చు కాకపోవచ్చు.
ఉమ్,
ఇప్పుడు కూడా నాకు ఎంతో ఆనందంగా ఉంది.
ఉమ్, ఉమ్,
ఇద్దరు బిడ్డలు జాబ్ చేస్తారు. చిన్న బిడ్డ బిజినెస్లో దింపుతా, ఒక బిడ్డని మాత్రం చిన్న బిడ్డ రాజకీయం దింపుదాం అనుకుంటున్నా.
ఉమ్,
ఏ ఒక్కరూ ఆడపిల్లను తక్కువ చూడొద్దు అంటున్నారు ఆ తల్లి. ఏదేమైనా ఈ ఆదర్శవంతమైన తల్లిదండ్రులు గ్రేట్ కదా. వాళ్ళ మాట జవదాటని ఈ ముగ్గురు అక్కా చెల్లెలు అంతకన్నా గ్రేట్. మరి వీళ్ల గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.
నాలాగా ఆడపిల్లల కన్నా తల్లిదండ్రులకు బాధపడకుండా మాలాగా ఆడపిల్లల పెంచాలి, చదివియాలి, ఎప్పటికీ బాధపడకూడదు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు కూడా నాలాగా గౌరవపడాలి.
ఉమ్, ఉమ్,
ఈమె ఆడపిల్లలే, వీళ్ళ ఆయన ఆడపిల్లలు, కొడుకులు లేరు, బాగా మస్తు బాధ పెడతారు. అనేటప్పుడు కూడా బాధపడ్డా నేను. ఎదురుగా ముఖం పట్టుకొని కూడా అడిగిరు నన్ను.
ఆడపిల్లలకు చదువు ఎందుకయ్యా, ఏం పని లేదు, ఒకటి ఎందుకు అసలు చదవడం అవసరమా, పెళ్లి చేయాలి.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళ ఈర్ష్య, వాళ్ళు పెళ్లి చేసి మోసపోయారు కదా అనేది కూడా ఓలనుకుంటున్నావు.
<laughs> ఉమ్,
దెబ్బతినోళ్ళే అంటారు. మనం ఎదుగుతున్నామంటే మనోళ్ళే దగ్గరోళ్ళే ఉంటారు, మన శత్రువులు ఎక్కడో ఉండరు.
ఉమ్. దగ్గరోళ్ళే. ఉమ్, ఉమ్,
వాళ్ళకు నెలకు 50 శాలరీ సంపాదిస్తుర్రే, ఏమన్నా ఉందా?
ఉమ్,
శాలరీ పడంగానే ఎవ్రీ మంత్ 28వ తారీఖు నాకు డబ్బులు మొత్తం పడతారు.
ఉమ్, ఉమ్. కూతుర్లు.
ఆశ్చర్యం, ఒక్క రూపాయి ఉంచుకోరు.
ఉమ్,
పడ్డ 50,000 పడితే 45,000 40,000 కొడతారు.
ఉమ్.